ఒక చెట్టుకున్న ఆకులలో ఎన్ని ఆకులు రాలినా, ఎన్ని కొత్త ఆకులు వచ్చినా వాటి లోపల ఆకుల సంఖ్య కాదు, ఆకులలో ఉండే ప్రాణ రహస్యం ఉంటుంది, ఆకులలో ఉండే పత్రహరితం ఉంటుంది. లేదా కొన్ని ఆకులు ఎర్రగా ఉండొచ్చును, కొన్ని ఆకులు ఇంకో రకంగా ఉండొచ్చును. ఏది ఉన్నా వాటి మౌలిక లక్షణాలు మాత్రం మారవు. ఇది సాంప్రదాయము, ఇది సదాచారము. అదే అంటారు, అంత కడివెడు పాలలోన ఒకంత మీగడ పేరినట్లు మిగులు గతము లోపలి మంచి, అది సాంప్రదాయము. నాకు మీగడంటే ఇష్టం లేదు అని మీగడ తీసేసావనుకోండి, ఆ మిగిలిన పాలల్లో సారం ఎంత ఉందో అదే నీకు వస్తుంది. కానీ అదే మీగడతో తోడుపెట్టిన పాలు పెరుగైతే దాంట్లో వెన్న వస్తుంది, వెన్న వల్ల నెయ్యి వస్తుంది, నెయ్యి వల్ల తేజస్సు వస్తుంది. అంటే నువ్వు ప్రధానమైన దాన్ని వదిలిపెట్టినట్టయితే నీకు తాత్కాలికమైన తృప్తి కలుగుతోంది తప్ప నీకు కావలసిన ఫలితము శరీరానికి ఉండటం లేదు, మనస్సుకి రావటం లేదు. సదాచారము కూడా అలాంటిదే. సదాచారముల్లంఘ్య కచ్చిత్ నాప్నోతి శోభనం. ఆచారాన్ని పాటించకుండా దాన్ని యథేచ్ఛగా తన కోసమని మార్చుకుంటూ వెళ్ళినట్టయితే వాడికి శుభము జరగదు చెప్తున్నాడది. దీనికి చెప్తూ ఇది ఒక సామాన్యుడికి సందేశంగా చూపిస్తున్నాడు. ఈ సందేశాన్ని ప్రజలకు అందివ్వాల్సి ఉంటుంది. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. దేవ మనుష్య తిర్యక స్థావరములను ఉన్నాయి. దేవతలు, మనుష్యులు, తిర్యక్కులు, స్థావరములును. అంటే కదిలి కదలని వస్తువులు, లేదా పక్షులున్నాయి, అడ్డంగా నడిచే పశువులు ఉన్నాయి, మనుషులున్నారు, దేవతలున్నారు. ఈ దేవవర్గంలోనే ఉన్నారు రాక్షసులు ఉన్నారు, దానవులున్నారు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, నాగులు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరిలోకి ఒక జాతి రాక్షస జాతి. మళ్ళీ దాంట్లో కూడా విభాగాలు ఉన్నాయనుకోండి, దానవులని మరొకళ్ళని మరొకళ్ళని. వీళ్ళందరికీ ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఒక వ్రతం చేయాలంటే అద్భుతంగా చేస్తారు, ఒక పూజ చేయాలంటే చాలా నియమనిష్టలతో చేస్తారు, వేదాధ్యయనం చేయాలంటే శ్రద్ధగా చేస్తారు, ఇక అద్భుతమైన శ్రద్ధ, పోటీపడి మరీ చేస్తారు. తపస్సులు చేశారనుకోండి, మామూలు మానవుడి కంటే కూడా ఎక్కువ అద్భుతంగా తపస్సులు చేస్తారు. ఒళ్ళంతా కూడా చివికిపోయి చివరికి అస్థి పంజరంలా మిగిలిపోయినప్పటికీ నిష్ఠ వదలకుండా తపస్సులు చేస్తారు. మరి ఇంత గొప్పగా తపస్సులు చేసేవాళ్ళు, ఇంత గొప్ప భక్తులైన వాళ్ళు, ఇన్ని గొప్పగా వరాలు పొందేవాళ్ళు, వీళ్ళందరూ కూడా విష్ణువు చేతిలో మరణిస్తుంటారు. లేదా కొందరిని పరమశివుల వారు వధిస్తారు, కొందరు వినాయకుడి చేతిలో పోయారు, కొందరు మరొకటి చేతిలో పోయారు. ఏ దేవతలైతే వరాలు ఇస్తున్నారో ఆ వరాలిచ్చే దేవతల చేతిలోనే వీళ్ళు హతమవుతున్నారు. మరి ఇది ఎక్కడ న్యాయము?
మరి రాక్షసులు ఇంత గొప్పగా తపస్సు చేస్తున్నారే, వ్రతాలు చేస్తున్నారే, హోమాలు చేస్తున్నారే, ఇన్ని జపాలున్నాయే, ఇన్ని ఉన్నా ఎందుకు దెబ్బతింటున్నారు అంటే సదాచార ఉల్లంఘన. వాళ్ళందరిలోకి కనిపించే రెండు ఉమ్మడి లక్షణాలు, సామాన్య లక్షణాలు. తపస్సు చేస్తే అత్యద్భుతమైన పద్ధతిలో చేస్తున్నారు, ఉల్లంఘన చేస్తే ఎవడూ ఉల్లంఘించలేనంత గొప్పగా చేస్తున్నారు. భగవంతుణ్ణి తిట్టేవాడికి మోక్షం వస్తుందన్నారు. మీరు భగవంతుణ్ణి ఎంత గొప్పగా తిట్టినా శిశుపాలుడి కంటే ఎక్కువగా తిట్టలేరు మీరు. ఎంచేతంటే శిశుపాలుడు తిట్టిన తిట్లు కొత్త కొత్తవన్నీ ఏరుకుని మరీ తిట్టాడు కృష్ణ పరమాత్మని. కంసుడు ద్వేషించినట్టుగా నువ్వు భగవంతుణ్ణి ద్వేషించగలవా? ఘంటాకర్ణుడు అనేవాడు ఉండాడు, వాడి వలె నువ్వు ఎక్కడైనా ద్వేషించగలవా? చెయ్యటం లేదు. నువ్వు ఒంట్లో శక్తి ఉన్ననాడు భగవంతుడిని కాదంటున్నావు, ఒంట్లో శక్తి దెబ్బతిన్న తర్వాత మళ్ళీ భగవద్గీత భాగవతం చదువుకుంటూ కూర్చుంటున్నావు ముసలితనం వచ్చిన తర్వాత. ఎక్కడ నీ నాస్తికవాదము, ఎక్కడ నీ దైవనింద ఏమైంది? అంచేత వీటన్నిటికీ మూలం ఒకటి ఉంటుంది. ఆ మూలాన్ని వదిలిపెట్టి మనం ప్రవర్తించామా నాశనం అవుతామని చెప్పడానికి. దీనికి ఎందుకు రాక్షసులు ఇలా అవుతున్నారు, ఇతరులు ఎందుకు కావటం లేదు, దీనికి మనం ఎవళ్ళం అడక్కపోయినా వశిష్ఠుల వారు భీష్మాచార్యుల వారికి చెప్పిన దాన్ని పరాశరుడు జ్ఞాపకం చేస్తున్నాడు మన మహర్షికి, మైత్రేయ మహర్షికి. అందుకనే మైత్రేయుడు అంటే మనకి చాలా మిత్రుడు అన్నమాట. మనకందరి కోసం మన తరఫుని ఒక రిప్రజెంటేటివ్గా, ఒక ప్రతినిధిగా ఉండి క్వశ్చన్లన్నీ వేస్తున్నాడు, ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నాడు, చెప్తున్నాడు అక్కడ.